ఇక్కడ వీరాచారి, ఇంకొక ఆయన పేరు రాగి పీటర్ చారి. మళ్ళీ అన్న ఒక చిన్న డౌట్, మళ్ళీ దీని గురించి పెద్ద రచ్చ చేయకండే ఫోన్లు చేసి. అంటే క్రిస్టియానిటీలో కులం లేదు, అంతా క్రిస్టియన్స్ అంటారు కదా, మరి పేరు చివరి షారీలు ఎందుకే? అంటే మీరు హిందువులుగా ఉండే ఆ చర్చిలో ట్రస్ట్ సభ్యులుగా ఉంటున్నారా, లేకపోతే మతం మార్చుకొని ట్రస్ట్ సభ్యులుగా ఉంటున్నారా? పీటర్ అని నీ పేరులో చేర్చుకున్నావు అని అంటే ఖచ్చితంగా నువ్వు మతం మారినట్టే కదా. మరి అప్పుడు షారీ ఎందుకుంది? ఏమో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే హిందువుల్లోనే కులాలు ఉంటాయి, హిందువుల్లోనే కుల వివక్షత ఉంటుంది, హిందువుల్లోనే కుల చిచ్చు ఉంటుందని పెద్ద ఎత్తున హిందువులను విభజించి పాలించి మతం మార్చడానికి కులాన్ని వాడుతూ ఉంటారు కదా. మీ పేరు చివరన ఆ తోకలెందుకు అని అదే అప్పుడెప్పుడో మన దాసరి గారు వారినట్టు. మరి ఇప్పుడు పాస్టార్ల పేరు చివరన కూడా గీ తోకలేంది అనేది జనాల డౌట్. అందుకే అడుగుతున్నా, మళ్ళీ తప్పుగా అనుకొని ఫోన్లు చేయకండే.